అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. విశాఖలో జరుగుతున్నటువంటి ఒక విషయం, గత 2 రోజులుగా ఒక విషయాన్ని అయితే ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. ఒకవేళ గమనించిన వాళ్ళు ఉంటే ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. ఇటీవల వరకు అంటే నిన్న మొన్నటి వరకు, ఈ రోజు వరకు కూడా, అంటే నిన్నటి వరకు సోషల్ మీడియాలో, రాజకీయ వేదికలు, టీవీ డిబేట్లలో గీతం యూనివర్సిటీ భూముల అంశం మీద పెద్ద చర్చ అయితే జరిగిందండి. కానీ అకస్మాత్తుగా ఆ చర్చ ఆగిపోయింది. అదే సమయంలో ఇంకొక భూమి వ్యవహారం మాత్రం చాలా మౌనంగా మిగిలిపోయిందని చెప్పవచ్చు. అంటే ఆ వెనకమాల కనుమరుగైపోయింది అనమాట. గీతం వ్యవహారం బయటికి తీసుకొచ్చారు, కానీ అక్కడే ఇంకొక భూమి వ్యవహారం మాత్రం మౌనంగా మిగిలిపోయిందని చెప్పొచ్చు. ఇది రాజకీయ ఆరోపణల కథ అయితే మాత్రం కాదండి. ఇది మతాల మధ్య పోలిక కూడా కాదు. ఇది విశాఖ ప్రజలు గ్రౌండ్లో అడుగుతున్నటువంటి ఒక సింపుల్ ప్రశ్న యొక్క కథ. దీని గురించే మనం ఈరోజు ఈ వీడియోలో టాపిక్గా మాట్లాడబోతున్నాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా గీతం యూనివర్సిటీ విషయానికి వస్తే, వాళ్ళకు కేటాయించినటువంటి భూమి విషయంలో నిబంధనలు ఉల్లంఘించారని చెబుతూ భారీ చర్యలు, కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. ఎవరి అల్లుడు ఎవరి అనుబంధం అనేది పక్కన పెడితే ప్రభుత్వ భూమి అంటే సరదా కాదు అన్న మెసేజ్ అయితే ఇచ్చారనమాట. ఓకే, అది సరైనదే. నిబంధనలు తప్పితే చర్యలు తప్పు అనేటటువంటి మాట సరైనదే. కానీ ఇక్కడ విశాఖ ప్రజలను ఇంకొక ప్రశ్నలు వేస్తున్నారు, ఇంకొక ప్రశ్న అయితే వేస్తున్నారు విశాఖలో ఉన్నటువంటి ప్రజలు. ఇప్పుడు మనం మాట్లాడాల్సింది 2024లో మొదలైనటువంటి ఒక భూమి కథ. ఉత్తరాంధ్ర పేదల కోసం ఒక మిషనరీ ఆసుపత్రి నిర్మాణం పేరుతో Saint Luke's minority educational society వారు ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవటం జరిగింది. లక్ష్యం అయితే చాలా పెద్దదే. ఆ మిషనరీ యొక్క లక్ష్యం పేదలకు ఉచిత వైద్యం, గ్రామీణ ప్రజలకు సేవ, విశాఖకు ముఖ్యంగా మన్యం నుంచి వచ్చే రోగులకు ఆసుపత్రి ఏర్పాటు చేయటం, ఇవన్నీ ఆ మిషనరీలో ఉన్నటువంటి అంశాలు, ఆ మిషనరీ వాళ్ళు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు. కానీ 2006లో అప్పటి ప్రభుత్వం క్యాబినెట్ స్థాయిలో ఆ ప్రతిపాదనను తిరస్కరించడం జరిగింది. అయినా కథ అక్కడితో ఆగిందా అంటే ఆగలేదనే చెప్పవచ్చు. 2009లో మళ్ళీ ఫైల్ కదిలింది. చివరికి 7.35 ఎకరాల విలువైనటువంటి ప్రభుత్వ భూమి నామమాత్ర ధరకు కేటాయించడం జరిగింది. అప్పట్లోనే ఆ భూమి విలువ ఎకరాకు 1.5 కోటి దాటిందండి, అప్పట్లోనే 2009 టైంలోనే. కానీ ప్రజాసేవ పేరుతో భారీ రాయితీ ఇచ్చారు. ఇప్పుడు అసలు ప్రశ్న అక్కడే మొదలవుతుందండి. 2009 నుంచి 2026 వరకు దాదాపు 18 సంవత్సరాలు ఈరోజు అక్కడ పూర్తి స్థాయి ఆసుపత్రి, వాళ్ళు చెప్పినట్లుగా ఆసుపత్రి ఉందా అంటే నో, లేదనే చెప్పొచ్చు. పేదలకు ఉచిత వైద్యం అందుతుందా అక్కడి నుంచి, ఆ మిషనరీ తరపు నుంచి అంటే లేదు, అందటం లేదనే చెప్పొచ్చు. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ప్రధాన హామీ నెరవేరిందా అంటే ఆ విషయంలో కూడా మనం నెరవేరలేదు అని చెప్పొచ్చు. కొన్ని షెడ్లు మాత్రం ఉన్నాయి అక్కడ, కొన్ని శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయంటారు, కానీ ఆసుపత్రి మాత్రం లేదు. అయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తుందండి, అక్కడ నిర్మించబడింది ఒక ప్రార్థనా మందిరం అని చెప్పొచ్చు. అనుమతులు లేకుండానే హాస్పిటల్ కోసం ఇచ్చినటువంటి భూమిని మతపరమైనటువంటి కార్యక్రమాల కోసం ఉపయోగిస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు చాలా ఏళ్లుగా పబ్లిక్ డొమైన్లో అయితే ఉన్నాయి. ఇది ఎవరు నిర్మించారు? ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉంది? ఇవన్నీ మనం మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకునే విషయాల్లో ఇది ఒక ప్రధానమైనటువంటిది అన్నమాట. అసలు ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉంది? అది వైఎస్ విమలారెడ్డి గారి సంస్థ, అంటే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, సారీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి చెల్లెలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మేనత్త. ఇది ఆరోపణ కాదండి, ఇది రికార్డులో ఉన్నటువంటి నగ్న సత్యం, సమాచారం. ఇంకా కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఈ భూమి వ్యవహారాన్ని పరిశీలించి చాలా స్పష్టంగా చెప్పింది, ఇచ్చిన లక్ష్యం నెరవేరలేదు కాబట్టి భూమిని తిరిగి ప్రభుత్వానికి తీసుకోవాలి. ఈ నివేదిక ఉంది, రికార్డులో కూడా ఉంది. కానీ ఆ తర్వాత ఏమైంది? భూమి స్వాధీనం చేసుకున్నారా అంటే చేసుకోలేదు. చర్యలు ఏమైనా తీసుకున్నారా అంటే తీసుకోలేదు. ప్రజలకు స్వచ్ఛమైనటువంటి స్పష్టమైనటువంటి సమాధానం ఇచ్చారా అంటే అది లేదు. ఇక్కడే విశాఖ ప్రజలకు అర్థం కానటువంటి విషయం ఒకటి ఉందండి. ఒకవైపు గీతం యూనివర్సిటీపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూనే మరోవైపు దశాబ్దాలుగా లక్ష్యం నెరవేరని భూమిపై మౌనం ఎందుకు వహిస్తున్నారు? ఇదే అసలైనటువంటి ప్రశ్న. ఇది వైసీపీదా టీడీపీదా అన్నది కాదండి ఇక్కడ ముఖ్యం. ఇది చంద్రబాబు గారిదా జగన్ గారిదా అన్నది కూడా కాదు. ఇది ప్రజల ఆస్తి, ప్రజల డబ్బు, ప్రజలకు జవాబుదారీతనం ఉండాల్సినటువంటి విషయం ప్రభుత్వాల దగ్గర ఉంది. ప్రభుత్వాలన్నీ కూడా ప్రజలకు జవాబుదారీతనం వ్యవహరించాల్సిందే, ప్రజలకు జవాబు చెప్పాల్సిందే. చట్టం అంటే బలవంతుడికి ఒకలా, బలహీనుడికి ఇంకోలా వర్తింపజేసేది కాదండి. చట్టం అందరికీ సమానమే. మరి గీతం విషయంలో చూపినటువంటి చొరవ, కాఠిన్యం అదేవిధంగా ఇతరుల విషయంలో కూడా ఎందుకు చూపించడం లేదన్నదే విశాఖ ప్రజల్లో వస్తున్నటువంటి, విశాఖ ప్రజల మనసుల్లో ఉన్నటువంటి అసలైనటువంటి సందేహం.
ఇది ద్వేషం కాదండి. చివరిగా నేను చెప్పే మాట ఒకటే, ఇది రాజకీయంగా ఏ పార్టీ పైన ద్వేషంగా నేను మాట్లాడట్లా. ఇది ఒక దాడి కాదు, ఇది ఒక మతానికి సంబంధించినటువంటి విమర్శ కూడా కాదు. ఒకే ఒక ప్రశ్న, నిబంధనలు అందరికీ ఒకేలా ఎందుకు ఉండకూడదు అనే దానిపైనే నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నా. మరి దీనిపైన చూస్తున్నటువంటి వారు మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. విశాఖ ప్రజలు అడుగుతున్నటువంటి ఈ ప్రశ్న కరెక్టేనా? నేను మాట్లాడినటువంటి మాటలన్నిటిపైన మీ యొక్క అభిప్రాయాన్ని, విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్కి అయితే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి విశ్లేషణలు మరెన్నో మన ఛానల్లో తీసుకురావడం జరుగుతుంది. తిరిగి నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.